కడప జిల్లా కడప నగరంలో ఈ రోజు ఒక రిటైర్డ్ ఇండియన్ ఆర్మీ వ్యక్తి స్థలాన్ని ఆక్రమించి ఆ స్థలంలో రోడ్డు వేయడం జరిగింది. ఆ సమస్యపై పరిష్కారం కోసం ప్రతి ఒక్క అధికారిని కలవడం జరిగింది. ఇక ఆ అధికారుల నుండి ఎలాంటి స్పందన లభించకపోవడంతో ఈ రోజు మీడియా మిత్రులతో అతని బాధ తెలియజేయడం జరిగింది. నాకు మీడియా మిత్రులు అన్న న్యాయం చేయాలంటూ బాధపడుతూ చెప్పడం జరిగింది.
ఓకే, ఈ 5 సంవత్సరాల నుంచి మీరు ఎలా చేశారు? ఇది ఏంటంటే గత 10 సంవత్సరాల పైనే ఉంది ఉండడమేమో.
చెప్పినాము,
ఈ సంవత్సరాల నుంచి మీరు ఎలా ఇది అయ్యారు?
మేము సర్వే చేయించినాము.
సర్వే చేసినాం అక్కడి నుంచి ఇక్కడికి.
వాళ్ళ తర్వాత ఇది రికార్డు చూపించినాము. మేము కోర్టు కూడా పోయినాం, వాళ్ళకి చెప్పినాం కూడా, వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మేము దానికి గోడ కడుతున్నాం మా స్థలంలో చుట్టూ కాంపౌండ్. దయచేసి గవర్నమెంట్ కానీ అధికారులు కానీ ఇక్కడ ఆక్రమించుకునే పెద్దలు కానీ ఆ దారికి కానీ పార్కుకు మా స్థలం మాకు వదిలాలా అని మా విన్నపం.
2 ఎకరాల చిల్లర. వీళ్ళు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి మీది ఇక్కడ రాదు అక్కడ రాదని గత 5 సంవత్సరాల నుంచి ఆఫీసర్కు తిరిగినాము, కలెక్టర్ కాడికి తిరిగినాము, కార్పొరేషన్లో లెటర్ పెట్టినాము. కార్పొరేషన్లో ఈ రోడ్డు ఎవరిదంటే మాకు సంబంధం లేదని లెటర్ ఇచ్చారు. మేము వేయలేదు ఆ రోడ్డు అని. గత అక్కడి నుంచి సర్వే చేసుకుంటే మాది అని ఇది తేలింది. మా హద్దుల్లో వేరే వాళ్ళు ఉన్నారు కరెక్టే. ఈ మా హద్దుల్లో లక్ష్మీ టవర్స్ ఉంది. వాళ్ళు కొద్దిగా పార్కుమని కొద్దిగా ఆక్రమించుకున్నారు, కొద్దిగా రోడ్డు ఆక్రమించుకొని తిరుగుతున్నారు, కొద్దిగా పక్క వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇది మేము మిలిటరీలో మా అయ్య.